హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లాయర్గా ప్రేమ్ వాదించడంతో చామంతి చాలా సంతోషపడిపోతుంది. ఇటు ఏమో ఉపేంద్ర కోపంతో ఎలాగైనా సరే వాడి ఫోటోను తీసి రమా మేడంకి పంపించాలి. అప్పుడే రమాదేవి అమ్మగారు ఈ లాయర్ సంగతి చూసుకుంటుంది. నేనేమో చామంతికి ఛాలెంజ్ చేశాను, మీ నాన్నకు లాయర్గా ఎవరు రారని వాదించరని. కానీ ఇప్పుడేమో ఇతనెవరో అసలు ఎక్కడుంటాడో కూడా తెలియదు, వచ్చాడు వాదించాడు. అసలు ఇతను లాజిక్లతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ గనక మళ్ళీ కోర్టులో వాదించాడంటే ఇక రామచంద్రయ్య బయటికి వచ్చేస్తాడు. వాడు బయటికి వచ్చాడంటే ఇక నేను లోపలికి వెళ్తాను అనుకుంటూ ఉపేంద్ర టెన్షన్ పడిపోతాడు. ఇక ఉపేంద్ర భయంతో రమాదేవి దగ్గరికి రాగానే, ఏంటి ఎందుకంతలా మౌనంగా ఉన్నావు? అక్కడ ఏం జరిగింది అంటే కోర్టులో రామచంద్రయ్యను ఇక జీవితాంతం జైల్లో చిప్పకూడు తినేలా చేశారా? లేకపోతే ఆ రామచంద్రయ్యను వాదించడానికి ఏ లాయర్ అయినా వచ్చాడా? ఏంటి ఉపేంద్ర ఏం మాట్లాడట్లేవు, మౌనంగా ఉన్నావేంటి? సమాధానం ఇవ్వు. ఇక్కడ నేను టెన్షన్ పడిపోతున్నాను. నా గతం గురించి ఆ రామచంద్రయ్య గాడికి తెలుసు. నా గతం చావాలంటే వాడు చావాలి. చెప్పు ఉపేంద్ర, ఏమైంది? అంటే అది మేడం గారు, రామచంద్రయ్యకు వాదించడానికి ఏదో కొత్త లాయర్ వచ్చాడు, లాజిక్ల మీద బాగా మాట్లాడాడు. ఇక ఇప్పుడేమో కోర్టు వాయిదా పడింది మేడం గారు. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. రామచంద్రయ్య, నిన్ను వదిలిపెట్టను. ఏ లాయరో నిన్ను వాదించడానికి వచ్చాడు కదా, వాడి అంతు చూస్తాను, వాణ్ణి గుదుల వదిలిపెట్టను. ఒక్క పని చెప్పినా చేతగాదా? ఇప్పుడు చూడు, నీ వల్ల నేను ఇబ్బందులు పడిపోతున్నాను. ఇక ఉపేంద్ర కోపంతో, ఏంటి మేడం అలా అంటున్నారు? మీకోసం నేను రిస్క్ చేస్తున్నాను కదా. ఏంటి ఉపేంద్ర నోరులేస్తుంది, కాస్త తగ్గించు. రాజావాణ్ణి రానివాణ్ణి చంపింది నువ్వే అని నాకు తెలుసు, అర్థమైందా? ఏంటి మేడం బ్లాక్మెయిల్ చేస్తున్నారా? కూడా సగం వాటా ఉందని తెలుసుకోండి. మీరు నన్ను మోసం చేశారంటే మీ జీవిత చరిత్ర మొత్తం పోలీసులకు చెప్తాను మేడం అని ఉపేంద్ర అనేసరికి, ఏంటి ఉపేంద్ర నన్నే ఎదిరిస్తున్నావా? ఎదిరిస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అనుకుంటా. ప్రతిసారి ఊరుకుంటున్నాను కదా అని బాగా మాట్లాడుతున్నారు మేడం. ఉపేంద్ర, నీతోని మాటలు అనవసరం. ఆ లాయర్ ఎవరో ముందు కనుక్కో, అర్థమైందా? అలాగే మేడం. ఇటు ఏమో చామంతి సంతోషపడుతూ, ఎలాగైనా సరే ఆ డ్రైవర్ బాబు మా నాన్నను విడిపిస్తాడని నమ్మకం ఉంది. నేను ఎలాగైనా ఆధారాలు తీసుకొని రావాలి, లేకపోతే మా నాన్న జీవితాంతం జైల్లో ఉంటాడు. ఇప్పుడు నేను ఆధారాలు తీసుకురావడం ఎలా అని చామంతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తన అక్క గుర్తుకొచ్చి, మా అక్క రాజావారి రానివారి మనవరాలని చెప్పింది కదా, మా అక్కనే కోర్టుకు తీసుకొస్తాను మనవరాలని అనుకుంటూ చామంతి ఇక రమాదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక చామంతి రోజా దగ్గరికి వెళ్తుండగా, ఏ ఆగు, నువ్వెవరివి, ఎవరి తాలూకా, డైరెక్ట్గా పైకొచ్చావేంటి? అసలు ఎవరున్నారో ఎవరు లేరో పర్మిషన్ అడిగి రావాలని తెలీదా? ఏంటి ఏం మాట్లాడట్లేదేంటి? అంటే అది అని చామంతి టెన్షన్ పడిపోతుండగా ఇంతలో రోబో వచ్చి, మేడం గారు మీకు కాల్ వస్తుంది, అర్జెంట్గా మాట్లాడండి అని రమాదేవి ఇక ఫోన్ తీసుకుంటుండగా ఇక చామంతి తప్పించుకుంటుంది. చిట్టి, ఇప్పటిదాకా ఈ అమ్మాయి ఇక్కడనే ఉంది కదా, ఎక్కడికి వెళ్ళింది? ఏమో మేడం, నాకు కూడా తెలియదు. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది? అంటే కొంపతీసి రామచంద్రయ్య కూతురా? ఆ రామచంద్రయ్య కూతురైతే దాన్ని పట్టుకుంటాను అనుకుంటూ రమాదేవి చామంతి గురించి వెతుకుతుండగా ఇటు చామంతి ఏమో ప్రేమ్ దగ్గరికి వచ్చి, ఏంటి చామంతి ఇక్కడికి వచ్చావు? మా అమ్మ ఒకవేళ చూసిందంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా? అవును బాబు, తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చాను. ఆధారాలు కావాలని చెప్పారు కదా బాబు. కానీ చామంతి సంస్థానం నుంచి తీసుకొస్తానని చెప్పి ఇక్కడికి ఎందుకు వచ్చావు? సాక్ష్యం చెప్పేవాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి. ఎవరు మరి? రోజా. రోజానా? అవును బాబుగారు, ఎలాగైనా సరే రోజమ్మ గారితో మాట్లాడాలి. సరే చామంతి, ఎవరి కంటపడకుండా రోజమ్మ గారితో మాట్లాడు. ఇటు ఏమో రమాదేవి చామంతి గురించి వెతుకుతూ ఇక ప్రేమ్ రూమ్లోకి రాగానే ఇక చామంతి భయంతో ఒక రూమ్లో దాక్కుంటుంది. ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు? అంటే అది ఏం లేదు, చిన్న పని పడింది అందుకే వచ్చాను. అవును ప్రేమ్, ఇక్కడికి నీ రూమ్కి ఎవరైనా వచ్చారా? ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని ఉంది, ముస్లిం అమ్మాయిలా ఉంది. ఏమో అమ్మా, నేను చూడలేదు. కింద ఉండవచ్చమ్మా, హాల్లో వెతకమ్మా. ఇక రమాదేవి మనసులో, ఏ అసలు ఎవరే నువ్వు, డైరెక్ట్గా నా ఇంట్లోకి వచ్చి అసలు ఏం చేద్దామనుకున్నావే? మీ నాన్నను విడిపించాలనుకుంటున్నావు కదా, కల్లో కూడా జరగదు. ఇటు ఏమో చామంతి రోజా రూమ్లోకి వెళ్ళగానే ఇక రోజా చూసి కోపంతో, ఏ ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు? రాజుగారి మనవరాల్లాగా నాటకమాడు, అర్థమైందా? ఏ ఏంటి నేను మనవరాలుగా యాక్టింగ్ చేయడం ఏంటి? అసలు నేను కోర్టు దగ్గరికి వస్తానని నువ్వెలా అనుకున్నావు? నేను రాను, నాన్నకు ఏమైపోయినా పర్వాలేదు, నాన్న హ్యాపీగా జైల్లో ఉంటాడు, అర్థమైందా? బయటికి వస్తే ప్రాబ్లం అని తెలుసు కదా. రాజావారిని రాణివారిని చంపింది నాన్నే అని తెలుసు కూడా మళ్ళీ ఏంటి నా దగ్గరకు వచ్చావు? వెళ్ళు ఇక్కడి నుంచి. అయినా నేను సాక్ష్యం చెప్తానని ఎలా అనుకున్నావు? నేను రాజుగారి మనవరాల్లాగా కోర్టు దగ్గరికి వచ్చి నాన్నకు సాక్ష్యంగా చెప్పాలనా? నెవర్, అది ముమ్మాటికి జరగదు చామంతి. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? నాన్న జైల్లో ఉన్నాడంటే ఇంత కనికరం లేకుండా ఎలా ఉన్నావు? నువ్వు కనుక సాక్ష్యం చెప్పావంటే నాన్న బయటికి వస్తాడక్కా. నేను రానే, చెప్తున్నాను కదా, పో ఇక్కడి నుంచి. ఇక చామంతి కోపంతో రోజా చెంప పగలకొట్టి, అక్కా నువ్వొక నరరూప రాక్షసివి, నిన్ను అక్క అని పిలవాలన్నా కానీ నాకు మనసు రావట్లేదు. నాన్న ఆపదలో ఉన్నాడని తెలిసి కూడా ఎంత హ్యాపీగా ఉన్నావక్క. అసలు నువ్వు భూమికే భారమే.
ఏయ్ ఏంటి సెంటిమెంట్ డైలాగులు బాగానే మాట్లాడుతున్నావు. చెప్తున్నాను కదా, నేను రాను. కోర్టు దగ్గరికి వస్తే నా వాల్యూ పోతుంది, అర్థమైందా? ఒకవేళ గనక రమాదేవి అత్తయ్యకు తెలిసిందంటే ఏంటి పరిస్థితి? అక్క అంటే నీ లైఫ్ గురించి నీ సంతోషం గురించి ఆలోచిస్తున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నానక్క, నువ్వు గనక కోర్టుకు రాలేదనుకో, రామచంద్రయ్య కూతుర్లమని రమాదేవి అమ్మగారికి చెప్పేస్తాను. ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అవునక్క, బ్లాక్మెయిలే చేస్తున్నాను. నువ్వు కనుక మర్యాదగా కోర్టు దగ్గరికి వస్తే మంచిదక్క, లేకపోతే నా రుద్రావతారం ఏంటో నీకు చూపెడతానక్క. ఇక రోజా ఏమో చామంతి అన్న మాటలకు భయపడి అమ్మో ఇది చెప్పైనా చెప్పేస్తుంది, నేను కట్టుకున్న స్థావరం మొత్తం నాశనమైపోతుంది, అలా జరగడానికి వీల్లేదు. ఏంటక్కా ఏం ఆలోచిస్తున్నావు? కోర్టు దగ్గరికి వస్తావా లేకపోతే నిజం చెప్పేయమంటావా? ఏయ్ ఆగవే, కోర్టు దగ్గరికి వచ్చి రాజుగారి మనవరాలని చెప్పి డైరెక్ట్ వెళ్ళిపోతాను, అర్థమైందా? ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ గనక నన్ను నాన్న చూశాడంటే నన్ను చంపేస్తాడు. మరి నేనే ఎలా సాక్ష్యం చెప్పాలి? ఆ సంగతంతా నేను చూసుకుంటానక్క, నాన్నకు ఆల్రెడీ చెప్పేశాను అక్క వస్తుందని, న్యాయం చేపిస్తుందని. ఓకే చామంతి, నువ్వు చెప్పినట్టు చేస్తాను. ఇంకోసారి మళ్ళీ ఇక్కడికి వచ్చావంటే మర్యాదగా ఉండదు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని రోజా అనేసరికి ఇక చామంతి వెళ్ళిపోతుంటే ఇంతలో రమాదేవి చూసి, ఏయ్ ఆగు, ఎవరు నువ్వు? భయంతో ఎక్కడికి వెళ్తున్నావు? చెప్తుంటే అర్థం కావట్లేదా, ఆగమంటే అని అనడంతో ఇక చామంతి తప్పించుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.